U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఈరోజు నాతో పాటు చాలా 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 స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఈ గెస్ట్ ఎందుకు ఇంత స్పెషల్ అంటే వీళ్ళ ఫాదర్ అంతకంటే ఎక్కువ స్పెషల్. ఎలా అంటే ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్గా, ఒక హీరోగా, విలక్షణ నటులుగా, what not, ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. సో ఆయన డాటర్ జనరల్గా యాక్టర్ అవ్వబోయి డాక్టర్ అయినట్టున్నారు. సో ఫైనల్గా డాక్టర్ జ్యోతిర్మయి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. కవిపురపు జ్యోతిర్మయి. సో తనతో మాట్లాడి అసలు ఎలా ఈవిడ యాక్టర్ టు డాక్టర్ ఎలా అయ్యారు అనేది తెలుసుకుందాం. హాయ్ జ్యోతిర్మయి గారు.
హలో అండి, నమస్తే.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. How are you?
Yeah, I'm fine. First of all బాగుండడం గురించి మనం మాట్లాడుకుందాము. ఫేస్ కట్ మొత్తం నాన్నగారి ఫేస్ కట్టే వచ్చింది కదా మీకు.
<laughs> ఎస్.
ఎవరైనా చూడగానే వెంటనే సాయి కుమార్ గారి డాటర్ అని చెప్పేసి రికగ్నైజ్ చేసేస్తారు.
అవును.
But what about your hair? అది
అది కూడా జెనెటిక్.
మ్మ్.
మా నానమ్మకి అలాగే ఉండేది కర్లీ హెయిర్.
మ్మ్.
డాడీకి కూడా ఆల్మోస్ట్ కర్లీ హెయిర్ టెక్స్చర్ నాకు వచ్చింది.
మ్మ్. ఓకే. అంటే నేనేమనుకున్నానంటే మీ హెయిర్ చూడగానే అది ఇప్పుడు హీరోయిన్స్ అందరూ కూడా ఇప్పుడు మన చాలా మంది నిత్యా మీనన్, తాప్సీ, రీసెంట్ గా చాలా మంది హీరోయిన్స్ చూసినప్పుడు నాకు అనుపమ, వీళ్ళందరినీ చూసినప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే అమ్మో ఇలాంటి హెయిర్ మెయింటైన్ చేయడం చాలా కష్టం కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది.
యా
అండ్ మిమ్మల్ని అడుగుతున్నాను అసలు ఈ క్వశ్చన్, ఎలా how you are maintaining?
Yeah, maintenance wise కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. But but it's like natural natural hair కాబట్టి అంత ఎక్కువ ఉండదు. బట్ బేసిక్ కేర్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. యా.
బేసిక్ కేర్ అయితే తీసుకుంటూ ఉంటారు.
సో దానికి స్పెసిఫిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి, కర్ల్ ప్రోడక్ట్స్. సో అవి యూస్ చేయడం, దానికి తగ్గట్టు, అంటే ఈచ్ హెయిర్ is different. ఈ కర్లీ హెయిర్ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇది the CG method అంటాం, the curly girl method. So దాంట్లో we use different kinds of products to retain the texture and moisture. Basic disadvantage ఏంటంటే డ్రై అయిపోతూ ఉంటుంది. సో దాన్ని కంట్రోల్ చేయడానికి చూసుకోవాలి. యా.
కానీ ఇంత బిజీ స్కెడ్యూల్లో నాకు తెలిసినంత వరకు you are the best pediatrician నాకు తెలుసు. You have own clinic.
Yes.
But ఒక పక్క చూస్తే సోషల్ మీడియాలో now you are trending, చాలా బిజీగా ఉన్నారు.
Yeah.
అండ్ ఒక పక్కన సోషల్ మీడియా మెయింటైన్ చేస్తూ, ఒక పక్కన క్లినిక్ చూసుకుంటూ, ఇద్దరు పిల్లలు మళ్ళీ మీకు, ఆ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, అటు పక్క ఫ్యామిలీని మేనేజ్ చేస్తూ, and you don't have any support also right now, ఎందుకంటే అత్తగారు వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి ఇంట్లో మేనేజ్ చేసుకోవాలి, బయట మేనేజ్ చేసుకోవాలి.
Yeah. అవును.
ఇదంతా ఒక టాస్క్ అయితే నాకు తెలిసి మీ హెయిర్ మెయింటైన్ చేయడం కూడా ఒక పెద్ద టాస్క్ కదా?
<laughs> అవును అవును సో దానికి దాని టైం ఇవ్వాలి. యా, సో డెఫినెట్లీ ఏదున్నా ఎఫర్టే కదండి. Without effort nothing can be maintain.
Nothing. Yes, yes.
కానీ <laughs>
మొక్కలైనా, మన జుట్టైనా దానికి టైం ఇవ్వాలి. దానికి చూసుకోవాలి.
మొక్కల్ని పెంచడం, పిల్లల్ని పెంచడం ఒక ఎత్తు అయితే, హెయిర్‌ని పెంచడం ఇంకొక ఎత్తు.
హ్మ్. <chuckles> అవును.
<chuckles> రైట్. బట్ ఇంత పొల్యూటెడ్‌లో కూడా మీరు ఈ రకంగా మెయింటైన్ చేస్తున్నారు అంటే that is really great.
Thank you అండి. yeah!
But as a డాక్టర్‌గా మేబీ మీరు కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటారనుకుంటా. మీకు బాగా తెలుసు ఏది తింటే మంచిది, ఏది తింటే మంచిది కాదు.
<laughs> ఏదున్నా protein intake, proper nutrition, overall balanced nutrition is essential for every part of the body.
Yes.
Yeah!
Okay. So మీ గురించి మాట్లాడదాము.
Yeah!
First అంటే లైక్ అంటే సాయి కుమార్ గారి డాటర్‌గా మాకు what is Jyothirmayi అనేది ఈ మధ్య ఈ మధ్య మేము తెలుసుకున్నాము. కానీ అసలు మీరు చెప్పండి మీ మాటల్లో, లైక్ అంటే అసలు జ్యోతిర్మయి గారు ఎక్కడ స్టార్ట్ అయ్యారు? తన స్టడీస్ ఎక్కడ అయ్యాయి? అసలు మీరు పుట్టింది మొత్తం అంతా ఎక్కడ?
Yeah!
అదంతా చెప్పండి.
షూర్ అండి. సో నేను మమ్మీది శ్రీకాకుళం, డాడీది విజయనగరం.
హ్మ్. హ్మ్.
డాడీ వాళ్ళ ఆహ్, మా తాతగారి ఊరు.
శర్మ గారు.
యాహ్!
హ్మ్.
సో తర్వాత తాతగారు మైగ్రేటెడ్ టు చెన్నై. మద్రాస్‌కి అప్పుడు సినిమాల కోసం ఆహ్, వచ్చారనమాట. సో ఇంక అక్కడే ఆహ్, తాతగారు మా నానమ్మని చూడడం, వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం, వాళ్ళది లవ్ మ్యారేజ్ ఆ టైంలో.
హ్మ్.
సో వాళ్ళకి మా డాడీ వాళ్ళు ఐదుగురు. ఆహ్, నాన్న, మా రవి బాబాయ్, అయ్యప్ప బాబాయ్ అండ్ ఇద్దరు అత్తలున్నారు.
హ్మ్.
సో వా చెన్నైలో డాడీ వాళ్ళు ఉండేవారు. సో మా నాన్నకి అంటే అమ్మ ఫ్రమ్ శ్రీకాకుళం. నేను పుట్టింది శ్రీకాకుళం. అమ్మ వాళ్ళ మా అమ్మమ్మ, తాత ఊర్లో.
అమ్మమ్మ. హ్మ్.
సో దాని తర్వాత నా childhood maximum was in Chennai.
హ్మ్.
దాని తర్వాత నా ఎంబీబీఎస్ కూడా చెన్నైలోనే అయింది. ఎంబీబీఎస్ అయ్యింది. తర్వాత నేను ఒక వన్ ఇయర్ ఆహ్, బెంగుళూరులో ఒక ఇంటర్న్‌షిప్‌లా చేస్తూ ఉన్నాను.
హ్మ్.
సో అప్పుడు నాకు పెళ్లి సంబంధం రావడం, మా హస్బెండ్ కృష్ణ ఫల్గుణ.
హ్మ్.
సో పెళ్ళవ్వడం. తర్వాత నేను వాళ్ళది బెల్గాం, యాక్చువల్లీ రాజమండ్రి, బట్ బిజినెస్ పరంగా ఆహ్, బెల్గాంలో ఉండేవారు.
హ్మ్. వైజ్ సో చెన్నై అబ్బా చెన్నై అమ్మాయి, రాజమండ్రి అబ్బాయి.
రాజ్ యాహ్!
కాకపోతే రాజమండ్రి అబ్బాయి converted to like Kerala, I sorry Karnataka అబ్బాయి.
అవును. ఆల్‌మోస్ట్ లైక్ మేము ఎలాగా తెలుగు వాళ్ళం కన్వర్టెడ్ టు తమిళియన్స్ టైప్‌లో ఉంటుందో అలాగా.
ఆల్‌మోస్ట్. హ్మ్. హ్మ్.
సో పెళ్ళయ్యాక కూడా నాది, మా మమ్మీది, ఆహ్, మా డాడీ, మా ముగ్గురు గ్రూప్ అమ్మ, నాన్న, నాది అమ్మ, నాన్న ఒక మెడ్ అమ్మ, నాన్న ఒక తమిళ అమ్మాయి అని ఉండేది.
ఒ ఒక తమిళ్ అమ్మాయి.
<laughs> సో అలాగా సో బెల్గాంకి వెళ్ళడం నేను పెళ్ళయ్యాక.
<laughs> ఆ!
నా P G post graduation in M D pediatrics నేను బెల్గాంలో చేశాను.
హ్మ్.
దాని తర్వాత I stayed we lived there for almost seven years. Then we moved to హైదరాబాద్‌కొచ్చాం. ఇప్పుడు హైదరాబాద్‌లో ప్రెజెంట్ ఉంటున్నాం since last five years. So నాకు ఇద్దరు పిల్లలు.
Okay.
పాప ఆద్యశ్రీ and Babu Ivan.
Super.
Yeah!
So ఇద్దరు పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. పెద్ద పిల్లలయిపోయారు.
యాహ్! పాప సిక్స్త్ క్లాస్, బాబు ఫస్ట్ స్టాండర్డ్.
హ్మ్. ఓకే.
యాహ్!
బట్ అయినా కానీ మీరు మాత్రం చిన్నపిల్లలానే ఉన్నారు.
<laughs> Thank you.
<laughs> Me jeans లో అలా ఉన్నట్లుంది. లైక్ అంటే ఇప్పుడు Sai Kumar గారు యా, డెఫినెట్ గా.
for ever యంగ్ మేము. <laughs>
ఆ, ఇప్పుడు సాయి కుమార్ గారు he's now above sixty.
Yeah yeah అవును.
But అసలు ఆయన ఏజ్ తెలియదు ఎవరికి. అంటే ఈటీవీలో ఒక ప్రోగ్రామ్ జరిగింది. ఆ ప్రోగ్రామ్ కి మీ బాబాయిలు, మీ అత్తలు అందరూ వచ్చారు.
అవును. అవును. అవును
వచ్చినప్పుడు ఆ ప్రోగ్రామ్ లో సాయి గారు ఏజ్ అనౌన్స్ చేస్తారు, నా సిక్స్టీయత్ బర్త్డే ఈ రోజు అని చెప్పి.
అవును. అవును.
ఆ, నేను కూడా కామెంట్ చేశాను ఆ ప్రోగ్రామ్ లో కింద, సార్ మీకు సిక్స్టీ ఇయర్స్ అని చెప్పేసి.
ఉమ్, అవును.
అంటే ఆ- ఆయన హీస్ టూ యంగ్ అప్పటికి ఇప్పటికి ఆయన అలానే మెయింటైన్ అవుతున్నారు.
అవును. ఉమ్.
ప్రత్యేకంగా నాకు తెలిసి మెయింటైన్ చేయాల్సిన పని లేదనుకుంటా, మీ ఫ్యామిలీ జీన్సే అలా ఉన్నాయి.
అవును, మోస్ట్లీ మాక్సిమం is జెనెటిక్సే. అండ్ ఇప్పటికీ కూడా ఆ, నాకైనా అక్కడక్కడ గ్రే హెయిర్ స్టార్ట్ అయిందేమో కానీ మా డాడీకి అయితే ఇప్పటికీ డై వేసుకోరు ఆయన.
అవునా?
యా, సో మా అత్తలు కానీ మా బాబాయిలు కానీ ఎవరు ఇంకా హెయిర్ డై కూడా వేసుకోరు.
సూపర్.
సో అదేం జీన్స్ నాకు తెలియదు నిజంగానే.
ఉమ్.
సో అదే అనుకుంటూ ఉంటాం, ఇదేంటి అసలు అంటే he gives, మా నాన్నమ్మకి క్రెడిట్ ఇస్తారు, చిన్నప్పుడు వీక్లీ నలుగు పెట్టడం, ఆయిల్, హెయిర్ మసాజింగ్ ఇవన్నీ.
ఉమ్.
అండ్ అప్పుడు ఇంత లేదుగా బయట ఫుడ్ అంతా, ఇప్పుడు ఇంట్లో food. So they have taken good care of themselves.
Um.
Yeah.
ఎంత ఎలా ఉన్నా మరీ హెయిర్ డై కూడా వేసుకోవట్లేదు సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా.
Yeah.
అంటే అది అసలు పాసిబుల్ అయిన థింగేనా?
పాసిబుల్ కదా, మా కళ్ళ ముందు మేము చూస్తున్నాం కదా.
అమ్మో.
Yeah, so it is definitely అది వేరే రకం జీన్స్ అనిపిస్తుంది.
But- అదే కదా, ఇప్పుడు Thirties కే ఫుల్ డై వేసుకొని తిరుగుతుంటే బయట.
Yeah. అవును.
అండ్ ఇద్దరు బాబాయిలు ఇద్దరికి అత్తలు అత్త వాళ్ళకి కూడా ఇది సేమ్ ఇంతేనా?
సేమ్, వాళ్ళు ఎవ్వరు హెయిర్ డై వేసుకోరు.
చాలా లో మెయింటెనెన్స్ అయితే హెయిర్ కి వాళ్ళకి.
అవును.
అండ్ హెయిర్ గ్రోత్ కూడా వాళ్ళకి మంచి గ్రోత్ కనిపిస్తూ ఉంటుంది.
Yeah.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.